హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇప్పుడే మనకి రోస్టర్ పాయింట్కి సంబంధించి లిస్ట్ అయితే రావడం జరిగింది. సో అన్ని జిల్లాలకు సంబంధించి వేకెన్సీస్ ఏమేమి ఉన్నాయనేది తెలుసు. కాకపోతే ఏ పోస్ట్ అనేది ఏ కేటగిరీ వాళ్ళకు ఉంది, అసలు ఎస్జిటికి లేదా స్కూల్ అసిస్టెంట్కి సిలబస్ ఏంటి, అసలు ఈ తక్కువ టైంలో ఏ అంశాలు చదివితే మనకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సో ప్రతి అంశము మీకున్నటువంటి ప్రతి సందేహాన్ని కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక్కడ రోస్టర్ పాయింట్ అనేది రిలీజ్ చేస్తారు. మరి రోస్టర్ పాయింట్ చూసినప్పటి నుంచి అందరికీ ఒక టెన్షన్ అయితే స్టార్ట్ అయ్యింది. మరి రోస్టర్ పాయింట్లో ఇక్కడ మనం చూసినట్లయితే ఒక గెజిట్ అనేది రిలీజ్ చేశారు. రాజపత్రం అనేది మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ రోస్టర్ పాయింట్కి సంబంధించి ఏ నెంబర్ అనేది ఏ కేటగిరీకి సంబంధించింది అనేది ఫస్ట్ చెప్తాను చూడండి. ఇక్కడ క్లియర్ కట్గా చూడండి. సో ఇక్కడ మనకి 11 అండ్ 12కి సంబంధించి మనం చూసినట్లయితే 33% ఆఫ్ రిజర్వేషన్ అనేది ఉమెన్స్కి సంబంధించి ఉంది. ఇందులో అంటే 33% రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఇక్కడ ఉమెన్స్ని హోరిజెంటల్ జోనర్లో అన్ని కేటగిరీ, ఓపెన్ ఓసీ వాళ్ళు కావచ్చు, బీసీ అండ్ ఏ సిడి ఇట్లా అన్ని ఎస్సీ ఎస్టీ అందరికీ, సో ప్రతి ఒక్కరికి దానికి సంబంధించిన రోస్టర్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూసినట్లయితే రోస్టర్ పాయింట్కి సంబంధించిన నంబర్స్ అనేటివి ఏ విధంగా ఉంటాయి. సో ఇక్కడ మనము ఉదాహరణకి ఇక్కడ చూడండి, backward class group C, backward class group D అంటే ఇక్కడ బీసీలు ఉంటారు కదా, బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ అలా. అదేవిధంగా ఓపెన్ కేటగిరీ అంటే ఓపెన్ కాంపిటీషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఇక్కడ ఓపీ అంటే ఓసీ అని ఉంది కదా, అది ఓపెన్ కాంపిటీషన్ అనమాట, ఓపెన్ కేటగిరీకి సంబంధించింది. అండ్ ఎస్సీకి సంబంధించి కానీ ఎస్టీకి సంబంధించి కానీ పోస్టులు ఏమేమి ఉన్నాయి, దానికి రోస్టర్ పాయింట్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఒక జిల్లాలో మనకు ఒక 30 పోస్టులు ఉన్నాయనుకుంటే అందులో ఫస్ట్ గమనించాల్సింది ఇక్కడ చూడండి, రోస్టర్ పాయింట్ చూసేటప్పుడు ఆ జిల్లాకు సంబంధించి ఒక 30 పోస్టులు ఉంటే ఫస్ట్ రోస్టర్ పాయింట్ అంటే లాస్ట్ నోటిఫికేషన్లో ఎక్కడైతే ఆ పోస్టులు అనేవి ఫిల్ చేసి స్టాప్ అయ్యిందో దాని తర్వాత ఏ పాయింట్ అయితే ఉంటుందో రోస్టర్ పాయింట్లో అక్కడ నుంచి రోస్టర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆ నోటిఫికేషన్స్లో మీకు అదే ఉంటుంది అక్కడ మీ జిల్లాలకు సంబంధించి. మరైతే రోస్టర్ పాయింట్కి ఏ అక్కడ మీకు ఇచ్చినారు, సో మీకు క్లియర్ కట్గా ఇచ్చారు. ఇక్కడ నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తాను చూడండి, స్క్రీన్ పైన కూడా మీకు చూపిస్తున్నాను. సో రోస్టర్ పాయింట్ ఇక్కడ చూడండి, నెంబర్స్ ఇచ్చారు కదా, ఆ నెంబర్ అనేది ఆ కేటగిరీ వాళ్ళకు మాత్రమే. అంటే ఇక్కడ రోస్టర్ పాయింట్ 1 వచ్చి ఓపెన్ కాంపిటీషన్, 2 వచ్చి ఎస్సీకి, అండ్ 3 వచ్చి ఓపెన్ కాంపిటీషన్, 4 వచ్చి backward classes, 5 open competition, 6 open competition. So ఇలా నెంబర్స్ ఇచ్చారు. ఈ నంబర్ అనేది మీరు ఏ పోస్ట్కి అయితే చూస్తున్నారో మీ జిల్లాలో ఆ పోస్టు దగ్గర ఇలాంటి నంబర్స్లో ఇక్కడ 22 ఎస్సీకి ఉంది, 16 ఎస్సీకి ఉంది, అండ్ అదేవిధంగా 7 ఎస్సీకి ఉంది, 2 కూడా ఎస్సీకి ఉంది. ఈ నంబర్ ఉన్న పోస్టులన్నీ కూడా ఆ ఎస్సీ కేటగిరీలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది. అక్కడ మీకు ఎస్సీ అని ఇచ్చింటారు, రోస్టర్ పాయింట్ నెంబర్ కూడా ఇచ్చింటారు. దాంతోపాటుగా మిగతాటివి జిల్లాలకు అంటే మిగతా జిల్లాల్లో కూడా అదే ఉంటుంది. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఉదాహరణకి బీసీఏ అనుకోండి, ఇక్కడ రోస్టర్ పాయింట్లు 23 29 ఇచ్చారు, ఇక్కడేమో 29 ఉంది, మరి ఇక్కడేమో 4 ఉంది. అంటే ఇక్కడ రోస్టర్ పాయింట్లో మీ కేటగిరీ పోస్టుల దగ్గర ఇలాంటి నంబర్ అనేది ఇచ్చింటారు. అక్కడ బీసీఏ రోస్టర్ పాయింట్ నెంబర్ అనేది ఇచ్చింటారు. అక్కడ మీకు మళ్ళీ అది ఓపెన్ కేటగిరీలో ఇచ్చాడా, జనరల్లో ఇచ్చాడా, లేదా లోకల్ అని ఉంటుంది. సో లోకల్ అని ఉంటే అది ఖచ్చితంగా ఉమెన్స్కే ఎక్కువ ఉన్నాయి. సో ఓపెన్గా చెప్పాలంటే ఇందులో కూడా పోస్టులు చాలా వరకు ఉమెన్స్కే ఎక్కువ అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అండ్ ఎస్జిటీలకు సంబంధించి కానీ లేదా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా డిస్టిక్ వారీగా ఉన్న వాటికి ఈ రోస్టర్ పాయింట్ని బేస్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటుగా ఇక్కడ మీకు ఇక్కడ క్లియర్గా ఒక చూపిస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, మీకు ఉదాహరణకి ఇప్పుడు మనం కడప జిల్లాకు సంబంధించి చూస్తున్నాం. సో కడప జిల్లాలో ఇక్కడ మనం చూసినట్లయితే secondary grade teacher Urdu medium అనేది క్లియర్ వేకెన్సీ ఉంది. జనరల్ అంటే ఆ ఉర్దూ మీడియంకి జనరల్లో ఎవరైనా పోటీ పడచ్చు, ఇది ఓపెన్ అంటే కేటగిరీ ఓసీ, ఓకేనా. దాని తర్వాత ఎస్జిటి తెలుగు ఉంది. ఇక్కడ బీసీఏ, ఇక్కడ చూడండి ఎస్జిటి తెలుగు బీసీఏకి చూపిస్తూ ఉన్నారు, అది ఓపెన్ కేటగిరీలో ఉంది. ఇది ఓపెన్లో ఈ పోస్ట్కి ఎవరైనా పోటీ పడచ్చు. ఇక్కడ ఇలా మీకు రోస్టర్ పాయింట్ చూడండి, ఇక్కడ 45 ఉంది, నెక్స్ట్ ఇక్కడేమో 36 ఉంది. అంటే అక్కడ క్యాస్ట్ వైజు అక్కడ ఏదైతే మనం ఇందాక చూపించామో రోస్టర్ పాయింట్ ఆర్డర్ అనేది, ఆ పాయింట్స్ని ఆ లాస్ట్ టైము ఇక్కడ ప్రీవియస్ జోనర్లో రోస్టర్ పాయింట్ 35 దగ్గర ఎండ్ అయింది. ఇప్పుడు ఈ డిఎస్సికి 36 నుంచి రోస్టర్ పాయింట్ అనేది కడప జిల్లాలో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇక్కడ వీళ్ళు ఈ 36 అనేది ఈ పోస్ట్ పర్టికులర్గా ఏదైతే ఉర్దూ మీడియం పోస్ట్ ఉందో అది ఆ కేటగిరీలో రోస్టర్ పాయింట్లో వాళ్ళకు పెట్టారు. తర్వాత 45 దగ్గర పర్టికులర్గా ఎస్జిటి తెలుగు పోస్ట్ అనేది బీసీఏ అంటే ఓపెన్ కేటగిరీ దగ్గర నుంచి స్టార్ట్ కావడం జరుగుతూ ఉంది. అంటే ఇలాంటి ప్రతిదీ కూడా అన్ని పోస్టులకు సంబంధించి మీరు ఈ విధంగా చెక్ చేసుకొని, ఇక్కడ యాక్చువల్లీ మీరు రోస్టర్ పాయింట్ అయితే చూడనక్కర్లేదు, ఇక్కడ కేటగిరీ చూడండి. సో మీకు కేటగిరీ చూసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఓపెనా లేదా లోకల్ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు అక్కడ, ఓకేనా. సో ఓపెన్ కాంపిటీషన్ ఉంటే ఆ పోస్ట్కి ఎవరన్నా ఎలిజిబుల్లే, ఓకేనా. ఇక్కడ కేటగిరీ ఏమో బీసీబీ ఇచ్చారు, ఇక్కడ ఓపెన్ కేటగిరీ అంటే బీసీబీలో ఓపెన్ కేటగిరీలో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. అంటే ఇక్కడ జెంట్స్ కానీ లేడీస్ కానీ ఇద్దరు పోటీ పడచ్చు. అండ్ బీసీఏ ఇక్కడ ఎస్జిటి గురించి చెప్పాం కదా, ఇక్కడ కూడా బీసీఏకి సంబంధించి చూసినట్లయితే ఓపెన్ కేటగిరీ పోస్టు ఉంది. దీనికి కూడా లేడీస్ జెంట్స్ ఇద్దరు కూడా ఈ పోస్ట్కి పోటీ పడచ్చు. ఒకవేళ లోకల్ అని ఇచ్చారనుకోండి అది ఖచ్చితంగా ఉమెన్స్కే ఉంటుంది. సో లోకల్ అని ఎక్కడైతే మెన్షన్ చేసి ఉంటారో అవన్నీ కూడా లేడీస్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు, ఓపెన్ ఉన్న చోటే జెంట్స్కి ఉంటుంది. ఒకవేళ జనరల్ అని ఇచ్చారనుకోండి, సో జనరల్ కాంపిటీషన్ ఉంటే ఆ పోస్టుకు సంబంధించి మీ జిల్లాలో మీరు జనరల్ కేటగిరీలో ఎవరైనా ఆ పోస్టుకి పోటీ పడచ్చు అనేసి అర్థం అనమాట, ఓకేనా. ఇక్కడ చూడండి క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఇక్కడ కాంపిటీషన్ జోనర్లో మనం ప్రతిదీ కూడా ఎస్జిటీలకు సంబంధించి జనరల్ కేటగిరీ బీసీఏ ఇక్కడ లోకల్, ఓకేనా. ఇట్లా ఇవన్నీ ఇచ్చారు. ఇక్కడ ప్రతి జిల్లాకు సంబంధించిన వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇచ్చారు. మీరు ఆ వేకెన్సీస్లో మీ క్యాస్ట్లో పర్టికులర్గా ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చూసుకోండి. దాని తర్వాత ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి టోటల్ మీకు జిల్లా మొత్తంలో కూడా అట్లీస్ట్ ఒక ఓపెన్ కేటగిరీకి వచ్చేసరికి ఒక 15 నుంచి లేదా 14 నుంచి లేదా ఒక 20 పోస్టుల లోపల ఓపెన్ కేటగిరీలోకి వస్తాయి. ఒక 100 పోస్టులు ఉన్నాయనుకోండి, అందులో ఒక 14 15 పోస్టులు ఓపెన్ కేటగిరీకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ ఓపెన్ కేటగిరీలో ఏ పోస్టులు అయితే ఉంటాయో 14 లేదా 10 12 మీ జిల్లాలో ఆ 10 పోస్టులు కానీ 14 పోస్టులు కానీ లేదా 15 పోస్టులకి మీరు అందరూ కూడా ఎలిజిబుల్. ఎవరైనా అప్లై చేయొచ్చు, ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే పోటీ పడవచ్చు. అందులో మీరు ఇబ్బంది ఏం పడనక్కర్లేదు. అంటే మీ కేటగిరీలో ఒకవేళ మీకు పోస్ట్ లేకపోతే మీ కేటగిరీలో ఉన్నదానికి మీకు అవకాశం వస్తుంది, లేదంటే ఓపెన్ కేటగిరీకి మీకు అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. కాకపోతే మెజారిటీ చూసినట్లయితే ఓపెన్ కేటగిరీలో ఒక 14 15 పోస్టులు వస్తాయి ఒక్కో జిల్లాకు సంబంధించి చూస్తే. బట్ మిగతా మెజారిటీ పోస్టులు, ఎక్కువ పోస్టులన్నీ కూడా ఈ కేటగిరీ వైజ్, సో అన్ని కేటగిరీల్లో కూడా వాటిని అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాటిని బేస్ చేసుకుని కొన్ని కేటగిరీస్ దగ్గర ఒక 4, ఒక క్యాస్ట్ దగ్గర 6, ఇంకో క్యాస్ట్ దగ్గర 7 8 ఇట్లా కూడా వచ్చింటాయి. సో వాటిని చూసి మీరు కేవలం చూడాల్సింది ఓపెన్ కేటగిరీ పోస్టులు, మీ జోనర్లో ఉన్నటువంటి పోస్టులే. మీరు పక్క క్యాస్ట్లో ఉన్న వాళ్ళ పోస్టులు అవి కేటగిరీలో ఆ పోస్ట్ అనేది మీకు ఇవ్వరు. అది మీరు కేవలం ఓపెన్ కేటగిరీకి పోటీ పడాల్సి ఉంటుంది. రెండు, మీ క్యాస్ట్లో ఉన్నదానికి మీరు పోటీ పడతారు, మీతో పాటు మిగతా వాళ్ళు కూడా పోటీ పడడం జరుగుతుంది. సో దీన్ని మీరు క్లియర్గా తెలుసుకోవాలి ఫస్ట్, ఓకేనా? సో దానికోసం మీరు టెన్షన్ పడి ఆ రోస్టర్ పాయింట్ ఎలా ఉంటుంది ఏంటి ఇవి ఏమీ టెన్షన్ పడిన అవసరం లేదు. నెక్స్ట్ దాంతోపాటుగా మనం చూసినట్లయితే సిలబస్. సో ఎక్కువ మంది అడుగుతుంది సిలబస్. నేను మళ్ళీ చెప్తున్నాను, 2022లో మీరు టెట్ రాసినప్పుడు ఏదైతే సిలబస్ చదివి ఉన్నారో ఆ సిలబస్తో పాటు 2023లో మనకి స్కూల్స్లో కొత్తగా బైలాంగ్వేజ్ టెక్స్ట్ బుక్స్ వచ్చాయి కదా, మరి ఆ టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాలను కూడా చదవాలని అర్థము. అంతే తప్ప మీరు కేవలము ఈ 2018 సిలబస్ చదవమని కాదు. 2018 మోడల్ ఆఫ్ పేపర్ అనేది అదే వేలో ఉంటుంది, ఓకేనా? అది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా ఎందుకు ఈ 2018లో ఉన్న అంశాలను కూడా టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశాలు చదవాలి అంటే, ఉదాహరణకి ఈ సైన్స్ లేదా తెలుగు తీసుకుంటే 2018లో ఉన్న టెక్స్ట్ బుక్లో తెలుగులో కూడా సవర్ణ దీర్ఘ సంధి సూత్రం ఉంటుంది. నెక్స్ట్ 2020, 2021, 23 ఏదైనా సరే ఆ సూత్రానికి సంబంధించి అక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఉంటాయి, ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చింటారు, లేదా ఇక్కడ కొత్తగా వేరే కొత్త ఎగ్జాంపుల్స్ యాడ్ చేసి ఉండొచ్చు. లేదా పర్టికులర్ ఇంకో సబ్జెక్ట్ తీసుకుందాం అనుకోండి, సోషల్ కానీ లేదా సైన్స్కి సంబంధించి. ఇప్పుడు సైన్స్ తీసుకున్నాము, 8th క్లాస్లో మనకి సూక్ష్మజీవుల ప్రపంచం అనే టాపిక్ ఉంటుంది. అది ప్రీవియస్ ఓల్డ్ టెక్స్ట్ బుక్స్లో ఉంది, అదేవిధంగా కొత్త టెక్స్ట్ బుక్స్లోనూ ఉంది. అంటే ఈ రెండు టాపిక్స్ రెండు టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి కాబట్టి రెండు అంశాలని కూడా అక్కడ ఏముంది ఇక్కడ ఏముందో రెండింటిని ప్యారలల్గా మీరు లింక్ చేసుకొని చదవడం వల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది, ఓకేనా? సో ఈవెన్ ఏది అంటే ఇక్కడ బయాలజీనే కాదు, ఈవెన్ సోషల్ వాళ్ళైనా సరే, సోషల్ వాళ్ళు కూడా మీకు చాలా అంశాల వరకు కూడా పాత సిలబస్లో ఉన్న అంశాలని కొత్త సిలబస్లో ఉన్న అంశాలతో మీరు లింక్ చేసుకుంటూ చదవాలి. సో లింక్ చేసుకుంటూ చదవాలి, అంతే తప్ప మీరు కంప్లీట్గా పాతవే చదవమని కాదు.
అలాగని కంప్లీట్గా కొత్తవే చదివేయాలని కూడా కాదు. అంటే కొత్త సిలబస్ని లింక్ చేసుకుంటూ పాత అంశాలను కూడా ఆ సబ్జెక్ట్కి లేదా పర్టికులర్ టాపిక్ని లింక్ చేసుకుంటూ చదవండి అనేసి అర్థం. ఓకేనా? ఇది సిలబస్కి సంబంధించి. ఇందులో మనం ముఖ్యంగా చూసినట్లయితే బీఈడి మరియు డిఈడి వాళ్ళలో ఎవరికి ఎక్కువ బెనిఫిట్ ఉంది అంటే ఇక్కడ మోస్ట్లీ చెప్పాలంటే ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు కాన్ఫిడెంట్గా వాళ్ళ చేతుల్లో కేవలం ఎస్జిటి మాత్రమే ఉంది. సో ఎస్జిటి వాళ్ళు 100% వాళ్ళు సేఫ్ పాయింట్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎస్జిటికి పర్ఫెక్ట్గా వాళ్ళు ఏం చేయాలో అదే చదువుకొని వెళ్తారు. కానీ ఇప్పుడు బీఈడి వాళ్ళకు కూడా ఎస్జిటి అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. మరి బీఈడి వాళ్ళకి ఎస్జిటి అవకాశం ఇవ్వడం వల్ల బీఈడి వాళ్ళు మళ్ళీ డైలమాలో పడ్డారు. ఎస్జిటి వాళ్ళు ఏమో క్లారిటీగా చదువుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి బీఈడి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎస్జిటి రాద్దామా, లేదా స్కూల్ అసిస్టెంట్ రాద్దామా, లేదంటే టీజీటీ రాద్దామా, లేదా పీజీటీ రాద్దామా, సో ఈ నాలుగిట్లో ఏది రాస్తే మనకి బెనిఫిట్ అనేది ఆలోచిస్తున్నారు. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఎస్జిటికి ఏమో చాలా సబ్జెక్టులు చదవాలి, స్కూల్ అసిస్టెంట్కి ఏమో content, methodology, GK, current affairs, perspective education, class room psychology ఇవి చదవాలి. ఎస్జిటిలో దాదాపుగా 9 సబ్జెక్టులు అవగాహన అనేది రావాలి ఖచ్చితంగా. నెక్స్ట్ అదేవిధంగా టీజీటీ, మరి టీజీటీకి వచ్చేసరికి ఒక తెలుగు, హిందీ వాళ్ళకు తప్ప, ఇంగ్లీష్ వాళ్ళకి తప్ప, సో మిగతా సబ్జెక్టులు ఏవైతే ఉంటాయి సైన్స్ కానీ, సోషల్ కానీ, మ్యాథమెటిక్స్ సంబంధించి కానీ, టీజీటీ అయినా సరే పీజీటీ అయినా సరే వీళ్ళు ఖచ్చితంగా ఇంగ్లీషు క్వాలిఫై కావాలి. ఇంగ్లీషు క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఆ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్లో కూడా టీజీటీ అయినా సరే పీజీటీ అయినా సరే ఓసీ వాళ్ళు, బీసీ వాళ్ళు ఖచ్చితంగా 100కి 60 మార్కులు తెచ్చుకోవాలి. 100 మార్కులకి 60 మార్కులు వస్తే మీకు పోస్ట్ అనేది ఇవ్వడానికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది అక్కడ. లేదు మీకు కంటెంట్లో 100కు 100 వచ్చి మీరు ఇక్కడ ఇంగ్లీష్ పేపర్లో 59 మార్కులే వచ్చాయనుకోండి, ఇక్కడ మీకు పోస్ట్ అనేది ఇవ్వరు. ఇది ఫిక్స్. ఓకేనా? ఇది క్లియర్. ఓకే, సో టీజీటీ అయినా పీజీటీ అయినా ఎవరికి నాన్ లాంగ్వేజెస్ రాసేటటువంటి వాళ్ళకి. ఇంకా తెలుగు వాళ్ళు అనుకోండి, తెలుగు వాళ్ళకి అక్కర్లేదు. సో కేవలం అక్కడ తెలుగు మాత్రమే ఉంటుంది. మీరు తెలుగు పర్ఫెక్ట్గా మీ సిలబస్ ఏదైతే ఇచ్చారో దాన్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఈవెన్ పీజీటీ, సో పీజీటీకి tet అనేది అవసరం లేదు, పీజీటీ పోస్ట్కి tet అవసరం లేదు, టీజీటీకి tet అనేది ఖచ్చితంగా ఉండాలి. సో టీజీటీకి tet ఉండాలి, స్కూల్ అసిస్టెంట్ రాయాలన్నా tet ఉండాలి, ఎస్జిటి రాయాలన్నా tet ఉండాలి. ఈవెన్ మీరు సీటెట్ క్వాలిఫై ఉన్నా సరే, సీటెట్ మీరు ఆల్రెడీ క్వాలిఫై ఉన్నట్లయితే ఆ సీటెట్ని మీకు కన్సిడర్ చేయడం జరుగుతుంది ఎగ్జామినేషన్కి. మీరేం టెన్షన్ పడనక్కర్లేదు. ఇప్పుడు చాలామంది కొత్తగా టెట్కి అప్లై చేశామంటున్నారు. మరి కొత్తగా టెట్కి అప్లై చేసినప్పుడు మీకు రెఫరెన్స్ ఐడి ఏదైతే ఇచ్చింటారో వెబ్సైట్లో, ఆ రెఫరెన్స్ ఐడి నెంబర్ని మీరు tet ఎక్కడైతే మీకు హాల్ టికెట్ అడుగుతుందో డిఎస్సికి సంబంధించి అదే రెఫరెన్స్ ఐడిని అక్కడ మెన్షన్ చేయండి. ఎందుకంటే మీ రెఫరెన్స్ ఐడినే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అన్నమాట. ఓకేనా? సో అదే వస్తుంది అక్కడ, మీకేం ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. సో ఇదొక అంశం. ఇప్పుడు ఎస్జిటి మరియు బీఈడీలో ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది అనే పాయింట్ని మనం ఆల్రెడీ చెప్పాం. ఇప్పుడు మీ జిల్లాలో ఎస్జిటీలు ఎక్కువ ఉంటే మీరు మీ యొక్క నిర్ణయం అనమాట. ఎస్జిటికి ప్రిపేర్ అవ్వండి, లేదు నేను స్కూల్ అసిస్టెంట్కే ప్రిపేర్ అవుతా అంటే స్కూల్ అసిస్టెంట్కే ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే అందరికీ చేతుల్లో ఉండేది కేవలం ఇక్కడ చాలా తక్కువ టైం ఉంది. మనకేదో 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు టైం అనేది ఇవ్వలేదు. కేవలం ఇక్కడ 30 నుంచి 35 రోజులు, 36 రోజుల లోపల ఎగ్జామ్స్ అనేటివి పూర్తి కాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు చేయాల్సింది మీకు ఏది పట్టుందో సబ్జెక్టు దానిపైన ఫోకస్ చేయండి. దాంతోపాటు మిగతా అంశాలను కూడా చూసుకుంటూ ముందుకెళ్ళండి. అంతేగాని కన్ఫ్యూజన్ అవుతూ ఇంకా సిలబస్కి సంబంధించి కానీ లేదా ఏం చదవాలి, సో ఇందులో మా క్యాస్ట్లో పోస్టులు లేవు లేదా ఓపెన్ కేటగిరీలో లేవు, పక్క జిల్లాలో ఒకవేళ మీ జిల్లాలో మీ పోస్టులు లేవు, సరే ఇప్పుడు మీరు పక్క జిల్లాలో ఉన్నాయి, పక్క జిల్లాలో మీరు ట్రై చేయండి. సో పక్క జిల్లాలో ఓపెన్ కేటగిరీలో మీరు ఖచ్చితంగా రాయొచ్చు. సో అందులో మీకు అన్ని విధాలుగా కూడా ఉపయోగం అనేది ఉంటుంది. రోస్టర్ పాయింట్ క్యాస్ట్లో బెనిఫిట్ ఉంటుంది, దాంతో పాటుగా ఓపెన్ కేటగిరీ పోస్టులు కూడా మీరు అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ రోస్టర్ పాయింట్ అనేది నీట్గా చెక్ చేసుకోండి. అప్లై చేసే ముందు ఏవి ఉన్నాయి ఏవి లేవు, మన సబ్జెక్ట్స్ ఏంటి, మన క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి, టీజీటీకి మనం ఎలిజిబిలిటీ అవునా కాదా. సో టీజీటీకి డిగ్రీ బీఈడి ఉంటే చాలు, టెట్ ఉండాలి. Okay, degree BEd TET compulsory. Next పీజీటీకి టెట్తో పని లేదు, పీజీ ఉంటే చాలు. ఓకేనా, టెట్తో పని లేదు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. ఇంకా ఎస్జిటికి బీఈడి వాళ్ళకి ఎలాగో ఎలిజిబిలిటీ ఇచ్చారు. సో అవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ క్లియర్ కట్గా మీరు గుర్తుపెట్టుకోండి. సో క్లియర్ కట్గా ఇప్పుడు నేను చెప్పిన అంశాలని నీట్గా గుర్తుపెట్టుకొని సో దాన్ని బట్టి మీ యొక్క ప్రిపరేషన్ కానీ లేదా మీ యొక్క మెథడ్, సో మీరు ఏదైతే అప్లై చేయాలనుకుంటున్నారో పోస్ట్కి దానిపైన క్లారిటీగా ముందుకెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. Okay, so thank you for watching. So thank you so much.